ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇరవై నాలుగు నవంబర్ నుంచి ముప్పై నవంబర్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా మనం మేషరాశి వారికి చూద్దాం. వారం మొదలవటమే ఆర్థిక పరమైన విషయాలతోటి మొదలవుతుంది. అలాగే మీ యొక్క వైవాహిక జీవితం మీద మొదలవుతుంది, పార్ట్నర్షిప్స్ గురించి మొదలవుతుంది, షేర్స్, ఇన్వెస్ట్మెంట్స్, ట్రేడింగ్ వీటి మీద మొదలవుతుంది. సంతానం గురించి, వారి యొక్క ఎక్స్పెండిచర్స్ గురించి, వారి యొక్క ఉద్యోగం గురించి మీ ఆలోచనలు ఉండబోతుంది. కాబట్టి ఈ వారం అంతా కూడా వీటి మీదే ఫోకస్ చేయబోతున్నారు. అలాగే మీ ఆరోగ్యం గురించి కొంచెం శ్రద్ధ తీసుకోవటం అనేది కనపడుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా మీ యొక్క సంతానం గురించి, వారి యొక్క అభివృద్ధి గురించి, వారి యొక్క ఉద్యోగం గురించి, వారి యొక్క సెటిల్మెంట్ గురించి ఆలోచనలు మాత్రం ఎక్కువగా ఉండబోతున్నాయి. వీటితో పాటుగా కనుక మనం చూసుకున్నామంటే కుటుంబానికి సంబంధించి లేదా కుటుంబానికి సంబంధించి అంటే మీ ఇంటికి సంబంధించి కొన్ని మార్పులు చేర్పులు లేదా ఒక రిపేరింగ్ వర్క్ లాంటిది ఉండటం, లేకపోతే ఏదైనా సరే వెహికల్స్కి సంబంధించి ఏదైనా వాటిని కొంచెం సర్వీసింగ్ లాంటిది చేయించడం, ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఆలోచనలు కూడా పరిపరి విధాల పోకుండా జాగ్రత్త పడాలి. ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. హార్ష్గా మాట్లాడడం లేదా అగ్రెసివ్గా రియాక్ట్ అవ్వటం అనేది ఎక్కువగా కనబడుతుంది. ఇంకా మనకి వారం చివరికి వచ్చేటప్పటికల్లా ఈ అగ్రెసివ్ నేచర్ ఏదైతే కనబడుతుందో ఇది ఎక్కువగా ఉంటుంది. దీని వలన మీ రిలేషన్షిప్లో మీ భార్యాభర్తల మధ్యన ఉన్న బాండింగ్ ఏదైతే ఉంటుందో అది కొంచెం డిస్టర్బ్ అయ్యేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. అలాగే వీటితో పాటు ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చేటప్పటికల్లా ఆరోగ్యం గురించిన జాగ్రత్త, ఆర్థిక పరమైన విషయాల గురించి జాగ్రత్త, అంటే ఖర్చులు విపరీతంగా ఉండటం అనేది కనబడుతుంది. అలాగే ఈ ఖర్చులతో పాటు మీ యొక్క ఫైనాన్షియల్ సెటిల్మెంట్ గురించి కూడా మీరు ఆలోచన చేయటం అనేది కనపడుతుంది. కాబట్టి ఇందాక చెప్పింది మనకి వారం మొదలవటమే ఫైనాన్స్ మీద మెయిన్ గా, అలాగే మీ యొక్క సంతానం ఒక అభివృద్ధి మీద, మీ యొక్క రిలేషన్షిప్స్ మీదే ఉండబోతోంది. అదే మీకు మొత్తంగా కూడా కంటిన్యూ అవబోతోంది. ఉద్యోగస్తులకైతే కొంత అనుకూలంగా ఉందనే చెప్పొచ్చు. వ్యాపారస్తులకి మాత్రం మీరు గనక ఎక్కడైనా ఫైనాన్స్ కి సంబంధించిన లావాదేవీలు చేస్తూ ఉంటే గనక అవి వారంలో అంటే ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో చేయకుండా ఉంటే బాగుంటుంది. అలాగే ఎందుకంటే ఇరవై తొమ్మిది ముప్పై మీకు ఖర్చు ఎక్కువగా ఉండబోతోంది. దీంతో పాటు పార్ట్నర్షిప్స్ లో ఉన్నవారు కూడా ఏమైనా సరే లావాదేవీలు వాళ్ళ మధ్యన ఫైనాన్షియల్ గా ఉండే లావాదేవీలు ఏమైనా ఉంటే ఇరవై తొమ్మిది ముప్పై కాకుండా మిగతా రోజుల్లో చూసుకుంటే వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? వీళ్ళు శ్రీ సూక్తం చదవటం అనేది వీరికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ సంతానం గురించి కూడా మీరు మామూలుగా రోజు చేసుకునే పూజలు చేసుకోవటము, అలాగే రోజు దీపం పెట్టుకోవటం, ఇలాంటివి మీరు కొనసాగించండి. ఇంకా మన వృషభ రాశి వారికి ఈ వారం మొదలవటమే కంఫర్ట్ జోన్ తోటి మొదలవుతుంది.
తల్లిగారితోటి సమయం ఎక్కువ గడిపేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ప్రయాణాలు లాంటివి ఉండేందుకు అవకాశాలు, బంధువర్గీయుల్ని కలిసే అవకాశాలు, కుటుంబ సభ్యులతోటి మంచిగా సమయం గడిపేందుకు అవకాశాలు, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఒక ఒక రకంగా చెప్పాలంటే బాగా ప్లెజర్ ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటారు. అలాగే మీ గురించి నలుగురు మాట్లాడుకోవటం, తెలుసుకోవటం, మీరు నలుగురిని కలవటం, ఇలాంటివన్నీ ఎక్కువగా కనపడుతుంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ వారం అంతా కూడా ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీ సంతానానికి చక్కటి అభివృద్ధి అనేది కనపడుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగానే కుటుంబ సభ్యులందరితోటి కలవటం, అలాగే మీరు వారితోటి సమయం గడపటం, విందు వినోదాలలో పాల్గొనటం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా కనపడుతున్నాయి. దీంతో పాటు ఆర్థికంగా కూడా కొంత అనుకూలత అనేది కనపడుతుంది. ఇరవై ఏడో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు ఈ మూడు రోజులు కూడా ప్రయాణాలు అధికంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అలాగే ఖర్చులు కూడా కొంత ఉండేందుకు అవకాశం ఉంది. కానీ చాలా వరకు ఈ వారం అంతా కూడా ఉద్యోగం మీద కానీ వ్యాపారం మీద కానీ ఎక్కువ శ్రద్ధ పెట్టకుండా ఎక్కువగా వేరే ప్లెజర్ మీద ఎక్కువగా మీరు శ్రద్ధ పెట్టేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ట్రావెలింగ్ అనేది, ప్రయాణాలు అనేవి ఎక్కువగా కనపడుతున్నాయి. ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అది ఇరవై తొమ్మిదో తారీఖు, ముప్పయో తారీఖు జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. కొంత పెండింగ్ వర్క్ అనేది కనపడుతూ ఉంటుంది ఇరవై తొమ్మిదో తారీఖున, ముప్పయో తారీఖు. కాబట్టి ఏంటంటే వారం చివరికి వచ్చేటప్పటికల్లా కొంచెం పెండింగ్ వర్క్ ఉండబోతోంది. అది మిమ్మల్ని కొంచెం స్ట్రెస్ఫుల్గా చేస్తుంది. అలాగే పొట్టకి సంబంధించిన కొంచెం ఇబ్బందులు ఉండేందుకు అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఎక్సర్సైజెస్ ఎవరైతే చేస్తున్నారో వారు కొంచెం ఈ పీరియడ్ అంతా కూడా ఫ్రీగా ఉంటారనమాట. ఎక్కువగా ఎక్సర్సైజెస్ చేయాలని కానీ, లేకపోతే ఎక్కువగా స్ట్రెస్ అయ్యే పనులు కానీ ఇలాంటివి ఏవి చేయరు. చాలా నిదానంగా ప్రశాంతంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. అలాగే చాలా వరకు కూడా ఆనందంగా గడిపేందుకు ప్రయత్నం చేస్తారు. ఉద్యోగ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉందని చెప్పుకున్నాం. ఆరోగ్యం గురించి మాత్రం వారం చివరిలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా ఈ రాశి వారికి వీరు ఇష్టదేవతారాధన చేయటము, అలాగే సాధనా మార్గంలో ఉన్నవారు తప్పకుండా వాళ్ళ సాధనని కొనసాగించేందుకు ప్రయత్నం చేయటము, అలాగే మీరు వెళ్తున్న చోట ఎక్కడైనా మంచిగా తీర్థ పుణ్యక్షేత్రాలు గనక ఉంటే వాటిని దర్శనం చేసుకునేందుకు ప్రయత్నం చేయండి. ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి కనుక మనం చూసుకున్నాం అంటే మిథున రాశి వారికి కూడా ప్రయాణాలు అధికంగా ఉండటం అనేది ఎక్కువగా కనపడుతుంది. అయితే ఖర్చు కూడా ఈ రాశి వారికి ఈ వారాల్లో కొంత అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. మీరు కూడా బంధువర్గీయుల్ని కలవటము, విందు వినోదాలకు వెళ్ళటము, ప్రయాణాలు చేయటము, అలాగే ఇంట్లో కొంత శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనపడతాయి. కాబట్టి వివాహం కాని వారికి వివాహం అవటము ఇలాంటి కొన్ని జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ మెయిన్గా ఆర్థిక పరంగా కొంత ఖర్చు విపరీతంగా ఉంటుందని చెప్పుకుంటున్నాం గనక కొంచెం మెంటల్ టెన్షన్స్ కూడా ఉండేందుకు అవకాశాలు అనేవి కనపడుతుంది. సంతానం గురించిన ఆలోచన అధికంగా ఉండబోతోంది. వారి యొక్క సెటిల్మెంట్ గురించిన ఆలోచన ఎక్కువగా ఉండబోతోంది. మీరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేయటము, షేర్ మార్కెట్స్లో ఇన్వెస్ట్ చేయటము, ట్రేడింగ్ చేయటము ఇలాంటివి చేసేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అయితే ట్రేడింగ్ చేయటం కానీ షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కానీ కొంచెం గమనించుకొని చేయాల్సిన అవసరం ఎంతైనా కనపడుతోంది. ఆరోగ్యం గురించిన తీసుకుంటున్న శ్రద్ధ ఏదైతే ఉందో అది మీకు కొంత మంచి రిలీఫ్ని ఇవ్వబోతోందని కూడా మనం చెప్పుకోవచ్చు. కొంచెం రిలీఫ్ రాబోతోంది. అలాగే మీ యొక్క ఆలోచనలు కూడా కొంత పాజిటివ్గా ఉండబోతున్నాయి. అఫ్కోర్స్ మీకు ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో ఉండేంత స్ట్రెస్ మీకు ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చేటప్పటికి కొంచెం తగ్గబోతోంది. కాబట్టి ఏంటంటే కొంచెం స్ట్రెస్ఫుల్గానే ఉంటారు, కానీ వారం చివరికి వచ్చేటప్పటికల్లా స్ట్రెస్ అనేది తగ్గుతుంది. అలాగే డెవలప్మెంట్ అనేది కనపడుతోంది. ఉద్యోగస్తులకి మాత్రం కొంచెం చిన్న చిన్న స్ట్రెస్ లెవెల్స్ ఉంటాయి. ఇది మాత్రం వారం అంతా కూడా కంటిన్యూ అవుతుంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అవగాహన, అలాగే ఒక మంచి అండర్స్టాండింగ్, దీంతో పాటు ప్రేమానురాగాలు, ఇవి మాత్రం ఖచ్చితంగా ఉండబోతున్నాయి. కాబట్టి వ్యాపారస్తులకి కొంత అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకి మాత్రం లీవ్స్ లాంటివి పెట్టడం, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం, లేదా చిన్న చిన్న మార్పులు లాంటివి జరగటం, లేదా మీరు అనుకున్న విధంగా పనులు జరగకపోవటం, ఇలాంటివి ఎక్కువగా ఉద్యోగస్తులకి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు మాత్రం నవగ్రహాలకు సంబంధించిన స్తోత్రం చదువుకుంటూ ఉంటే వీరికి ఇంకా మంచి స్థితిగతులు కలిగేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి చూసాము అంటే కర్కాటక రాశి వారికి కూడా ఆర్థికంగా చాలా అనుకూలత ఉండబోతుంది. అలాగే వీరికి కూడా ప్రయాణాలు లాంటివి ఉండేందుకు అవకాశాలు చాలా కనపడుతున్నాయి. వివాహాది శుభకార్యాలలో పాల్గొనే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. అలాగే ఇక్కడ వీరు మాటతోటి నలుగురిని గెలుచుకోబోతున్నారండి. చక్కగా మాట మాట్లాడతారు, మంచి విషయాల గురించి ప్రస్తావన చేస్తూ ఉంటారు, చాలా అందంగా మాట్లాడతారు. దాంతో నలుగురు కూడా వీరి యొక్క మాటలకి, వీరు చెప్తున్న విషయాల మీద ఆసక్తి చూపించి దాని మీద వాళ్ళు ఎక్కువగా వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. స్త్రీలకి ముఖ్యంగా ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా చాలా వరకు బాగుంది, ఆరోగ్యపరంగా కూడా మెరుగ్గా కనపడుతోంది. ఉద్యోగస్తులకి చాలా అనుకూలంగా ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగస్తులకి వ్యాపారస్తుల కంటే కూడా ఉద్యోగస్తులకి చాలా చాలా అనుకూలంగా ఉంది. అలాగే సంతానానికి సంబంధించి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, లేకపోతే మీ సంతానము వేరే చోట్లకి విద్య కోసం వాటి కోసం వెళ్ళటము, వెళ్ళే ప్రయత్నం చేయటము, అలాగే వాళ్ళు అక్కడ సెటిల్ అవ్వాలనే ప్రయత్నం చేయటం కూడా మనకి కనపడుతుంది. కొంచెం మీ సంతానం చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి వీరికి కొంచెం చిన్న చిన్న ఆటంకాలు కూడా కలుగుతూ ఉంటాయి. అనుకున్న విధంగా వీసా రాకపోవడం, లేకపోతే అనుకున్న విధంగా అడ్మిషన్స్ రాకపోవటం, లేకపోతే ఎవరైతే ఇంకా స్కూల్స్లో ఉన్నారో కాలేజెస్లో ఉన్నారో అనుకున్న విధంగా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఉండకపోవటం, ఇలాంటివి మీకు కనపడుతుంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నాము అంటే ఉద్యోగస్తులకైతే చాలా బాగుందనుకున్నాము, అలాగే మీకు కూడా చాలా అనుకూలంగా ఉందనుకున్నాం. విద్యార్థులు కానీ మీ సంతానం కానీ కొంచెం ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పుకుంటున్నాం. ఉద్యోగస్తులకి అయితే వ్యాపారస్తులకి కూడా కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం కనపడుతుంది. పని అయిపోతుంది, లేకపోతే ఇక్కడ మనకి ఎక్కడైనా మానిటరీ బెనిఫిట్స్ ఉంటాయి, లేకపోతే ఆర్థికంగా అనుకూలత ఉంటుంది అని అనుకుంటారో అక్కడ వాళ్ళకి కొంత ఆలస్యం అవుతుంది. వాళ్ళు అవ్వాల్సిన పని ఒక రెండు మూడు రోజుల తర్వాత అయ్యేందుకు, లేకపోతే ఒక వారం తర్వాత అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. సో వర్క్లో డిలే అనేది కనపడుతుంది. అలాగే ఆర్థికంగా కొంత ప్రతికూలత కనపడుతుంది. ఉద్యోగస్తుల కంటే కూడా వ్యాపారస్తులు మాత్రం కొంచెం జాగ్రత్త వహించడం అనేది అవసరం. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీరు మాత్రం నువ్వులు దానం ఇవ్వండి. అలాగే కాకికి ఆహారం పెట్టేందుకు ప్రయత్నం చేయండి.
కాకికి కనుక మీరు ఆహారం పెట్టలేకపోతే కుక్కకి ఆహారం పెట్టేందుకు ప్రయత్నం చేయండి. మీరందరూ కూడా లలిత సహస్రనామాలు చదవండి, అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాయి. మీరు గనక చదవటం మొదలు పెడితే మీకు చేంజెస్ కూడా కనపడతాయి.
ఇంకా మనం సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి కనుక చూసామంటే వృత్తిపరంగా వీరికి చాలా వరకు ప్లెజెంట్గా ఉన్నా కూడా ఎక్కువగా వీళ్ళు ఉన్న వర్క్ని కంప్లీట్ చేయాలి అని ఒక తాపత్రయం ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కొంచెం వర్క్ మోడ్ ఎక్కువగా ఉంటారు, వర్క్ ఓరియంటెడ్గా ఉంటారు అని చెప్పాలి. అలాగే ఉన్న వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలి అని ఒక ఆలోచన మీలో ఎక్కువగా కలుగుతుంది. ఆ చేస్తున్న చోట మాత్రం చాలా వరకు మీకు ప్లెజెంట్గా ఉంటుంది. అలాగే మీరు అనుకుంటున్న విధంగా మీకు మంచిగా నలుగురు హెల్ప్ చేయటం అనేది కూడా కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు ఆర్థికంగా అనుకూలత ఉంటుందా అంటే ఖచ్చితంగా అనుకూలత అయితే ఉంది. కానీ మీకు ఇరవై ఆరో తారీఖు నుంచి ఖర్చులు కూడా అదే విధంగా కనపడబోతున్నాయి. కాబట్టి కొంచెం ఖర్చు అధికంగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు కూడా మీ విషయంలో కూడా కనపడతాయి. అయితే ఇక్కడ ఏంటంటే బేసిక్గా మీ విషయంలోకి వచ్చేటప్పటికల్లా మీకు కూడా అంటే ఈ రాశి వారికి వివాహం కావటము, లేకపోతే ఆ వివాహాది శుభకార్యాల్లో పాల్పంచుకోవటం, లేకపోతే ఎంగేజ్మెంట్స్ లాంటివి అవ్వటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఒక ఉత్సాహంలో ఉన్నాము అని అంటాం కదా, అలాగే ఒక పాజిటివ్ నేచర్ కలిగి, పాజిటివ్ బెంట్ ఆఫ్ మైండ్ కలిగి ఉత్సాహంతో మీరు ఉంటారని మాత్రం చెప్పుకోవచ్చు. ఆరోగ్యం గురించి తీసుకుంటున్న జాగ్రత్తలు అన్నీ కూడా మీకు మంచి రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి. అలాగే మీరు ఆహార నియమాలు ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటారు. అవి మీరు ఫాలో అయ్యేందుకే ప్రయత్నం చేయండి. అలాగే బంధువర్గుల్ని, వర్గీయుల్ని వీళ్ళని కలిసేందుకు అవకాశాలు ఉన్నాయి, ప్రయాణాలు ఉన్నాయి. అలాగే ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం ఈ వారం అంతా ఖర్చు అయితే కనపడుతుంది. బట్ ఇవన్నీ పాజిటివ్ పాజిటివ్గా ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి విషయంలోనూ కూడా మీరు అనుకున్న విధంగా మీకు లైఫ్ కూడా ఉండబోతుంది అన్నమాట. కాబట్టి సంతానానికి చక్కటి అభివృద్ధి, అలాగే ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలత, వీటితో పాటు మిగతా అన్ని విషయాలలో కూడా పాజిటివిటీ. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఇష్టదేవతారాధన చేస్తూ ఉండండి. అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటము, సూర్యుని ద్వాదశ నామాలు చదవటము మీకు ఇంకా మంచి రిజల్ట్స్ ఇచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి కనుక చూసామంటే ఖర్చుతోటి ఈ వారం మొదలవుతుంది. కొంచెం ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. కొంచెం ఖర్చుల గురించి, సంపాదన గురించి ఆలోచన కూడా ఎక్కువగా ఉండబోతుంది. అలాగే ఇదే ఖర్చులు అనేవి మీకు కంటిన్యూ కూడా అవ్వబోతున్నాయి. కాబట్టి ఏమవుతుందంటే అనుకున్న పనులలో కొంత ఆలస్యం కనపడుతోంది. అలాగే ఈఎంఐలు కట్టాల్సినవి ఇంకా ఇలాంటివి అనేకం ఉంటాయి కనుక అవన్నీ కూడా కొంచెం మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. ఆర్థిక పరమైన విషయాలని కొంచెం పెండింగ్ చేస్తూ ఉంటారు, పెండింగ్గా పెడుతూ ఉంటారు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఇలాగ దీన్ని కంప్లీట్ చేయాలి, లేదా దీనికి సంబంధించి పేమెంట్స్ మనం ఒక వారం తర్వాత చేయాలి, నాలుగు రోజుల తర్వాత చేయాలి, ఇలాంటి ఆలోచన ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రాశి వారు ముఖ్యంగా ఈ వారం అంతా కూడా ఆర్థికపరమైన విషయాల గురించిన ఆలోచన ఎక్కువగా చేస్తారు. బట్ ఖర్చు విపరీతంగా ఉండబోతోంది. అనుకున్న పనులు కూడా సకాలంలో పూర్తి కాకపోవడం కొంచెం మీకు నిరాశని కలిగిస్తూ ఉంటుంది. మీరు ప్రయాణాలు చేస్తారు అని చెప్పకపోయినా మామూలుగా ఉద్యోగ పరంగా లేకపోతే వ్యాపార పరంగా చేసే ప్రయాణాలు ఏవైతే ఉంటాయో అవి మీరు చేస్తూ ఉంటారు. అయితే చిన్న చిన్న ఒకేషన్స్ లాంటివి ఏవైనా ఉంటే వాటిల్లో మీరు పార్టిసిపేట్ చేసేందుకు అవకాశం ఉంటుంది. సో ఓవరాల్ గా ఈ వారం అంతా కూడా వర్క్ మీద ఎక్కువ ఫోకస్ కనపడుతోంది. అలాగే మీరు మీరు అనుకుంటున్న విధంగా పనులు పూర్తి కావాలి అనే ఒక ఆకాంక్ష కనపడుతుంది. ఖర్చు విపరీతంగా ఉండబోతోంది. బట్ అనుకున్న విధంగా ధనం సమకూరేందుకు మాత్రం సమయం పట్టబోతోంది. అయితే ఇక్కడ బేసిక్ గా ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, షేర్ మార్కెట్స్ లో పెడతాము, ట్రేడింగ్ చేస్తాము అనే వారికి మాత్రం ఈ వారం అంత అనుకూలత ఉండదని చెప్పుకుంటున్నాం. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. మాట పట్టింపులు ఉండే అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే ఇద్దరు కూడా గొడవ పడేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో వెళ్తున్న పనులు చేస్తున్న పనులలో కొద్దిగా ఆలస్యం అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. కాబట్టి ఈ రాశి వారు గణపతి ఆరాధన చేయటము, అలాగే స్వామి వారికి బెల్లం నైవేద్యం పెట్టడము, ఆలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటం. దీనివలన ఎక్కడైనా ఆటంకాలు కలుగుతున్నా, ఎక్కడైనా ఆర్థిక పరంగా ఇబ్బందులు కలుగుతున్నా ఆ ఇబ్బందులు తొలగేందుకు అవకాశం ఉంటుంది. చేతి వరకు వచ్చి పని చేజారిపోవడం కానీ, అనుకున్న విధంగా పని చేతికి రాకపోవడం కానీ ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి అసలు కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా కనపడుతుంది. అయితే మామూలుగా ఒక రకంగా చెప్పాలంటే ఉన్నదానిలో సర్దుకుపోయే తత్వం కూడా ఒకటి కనపడుతూ ఉంటుంది. ఇది ఫ్యాక్ట్, ఇది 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 రియాలిటీ, ఈ రియాలిటీని మనం యాక్సెప్ట్ చేయాలి. ఈ కాన్సెప్ట్లో మీరు ఎక్కువగా ఉంటూ ఉంటారు. సరే, ప్రేమించిన వాళ్ళు లేకపోతే మీరు ఎవరినన్నా ఇష్టపడుతూ ఉంటే కనుక వాళ్ళని కలిసేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మెయిన్గా ఈ రాశి వారికి ఏంటంటే ఇప్పుడు నడుస్తున్న పీరియడ్ అంతా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా రియాలిటీ చెక్ అంటాం కదా, కాబట్టి రియాలిటీకి చాలా దగ్గరగా ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఖర్చులు విపరీతంగా కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి కూడా కొంత ప్రతికూలత, లేకపోతే లీవ్స్ లాంటివి పెట్టడం అనొచ్చు. ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహాది శుభకార్యాల్లో పాలు పంచుకునే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఖర్చు విపరీతంగా కనపడుతుంది. అయితే ఏంటంటే మనసులో ఉన్న ఆలోచన బయటికి చెప్పకుండా ప్రతి పని కూడా జరిగేటట్టుగా చూసుకుంటూ ఉంటారు. అలాగే ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిందే. మాట పట్టింపుల జోలికి వెళ్ళకూడదు. కోపం లాంటివి వస్తున్నా కూడా నిగ్రహించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే పాత స్నేహితులు మిమ్మల్ని కలవటం కానీ, పాత మిత్రుల్ని మీరు వారితోటి ఇంకొంచెం రిలేషన్షిప్ లాంటిది పెంచుకునే ప్రయత్నం మళ్ళీ చేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే ఈ వారంలో మీరు తీసుకునే నిర్ణయం ఏంటంటే ఎలా ఎలా అయినా జరగని దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను, దాన్ని నేను ముందుకు తీసుకుని వెళ్తాను అని ఒక డెసిషన్ మాత్రం తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఉద్యోగస్తులకి కూడా ఇందాక నేను చెప్పినట్టుగానే లీవ్స్ లాంటివి పెట్టడము, లేకపోతే చిన్న చిన్న మార్పులు ఉండటం, పనులు అవ్వకపోవడం, పనులు నిదానంగా పూర్తవ్వడం, అలాగే కొంచెం కొంచెం గ్యాప్స్ లాంటివి రావటం ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకుంటే సంతానానికి సంబంధించి మాత్రం కొంచెం వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాగే వాళ్ళు అనుకుంటున్న పనులు ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. అలాగే సంతానానికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా ఉండే అవకాశం కనపడుతుంది. అయితే వీటికి సంబంధించి కొంచెం మెడికేషన్ లాంటిది వాడాల్సిన అవసరం ఉంటుంది.
మానసికంగా కూడా మీరు దృఢంగా అయ్యేందుకు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఇందాక చెప్పినట్టుగానే ప్రతిదీ కూడా యాక్సెప్ట్ చేయాలి అనే ఒక ఆలోచన మీలో ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? ఈ రాశి వారు ఏంటంటే మెడిటేషన్ లాంటిది చేయటము, అలాగే కొంచెం తక్కువగా మాట్లాడటము, దీంతో పాటు యాక్సెప్టెన్స్ వచ్చింది కదా అని చెప్పి వదిలేయకుండా భగవంతుణ్ణి ఆశ్రయించటం. భార్యాభర్తల మధ్యన కూడా కొంచెం ఇబ్బందులు అయితే ఉంటూ ఉంటాయి. అయితే ఇవన్నీ కూడా నేను విడిపోతారు లేకపోతే గొడవలు పడతారు అని చెప్పను. ఒక్కొక్కసారి సిట్యువేషన్స్ ఎలా ఉంటాయంటే భార్యాభర్తలకి అక్కడ మేము ఏదైనా గొడవ పడతాము అనుకున్నప్పుడు నార్మల్గా క్వైట్గా ఉంటూ ఉంటారు, ఎక్కువగా ప్రస్తావన ఉండదు, దేని గురించిన మాట ఉండదు. కాబట్టి ఆ విధంగా ఉండే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. ఇద్దరి మధ్యన కొంచెం స్తబ్దత వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది కొంత కనపడుతూ ఉంటుంది వీళ్ళలో. బట్ ఓవరాల్గా కనుక మనం చూసుకున్నాము అని అంటే ఈ వారం వీరికి కొంచెం మిశ్రమ ఫలితాలే ఇవ్వబోతోంది. కాబట్టి ఈ రాశి వారు ఇందాక నేను చెప్పినట్టుగా మెడిటేషన్ చేయటం, మౌనంగా ఉండటం, ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ రావటం వీరికి మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాం. వృశ్చిక రాశి వారు కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పొచ్చు. వృత్తిపరంగా వృత్తి అంటే ఉద్యోగం చేసుకుంటున్న వారికి కూడా పనులు జరుగుతున్నాయా అంటే జరుగుతున్నాయి అని చెప్పుకుంటారు, అంతే తప్ప చాలా పెద్ద మార్పులు అంటూ ఏమీ కనిపించటం లేదు. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం కొద్దిగా సమయం పట్టబోతోంది. కాబట్టి ఇప్పుడు ప్రయత్నాలు చేయటము, అలాగే ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళే ప్రయత్నం కూడా చేయటము ఇలాంటివైతే కనపడుతూ ఉంటుంది. బట్ వచ్చే ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వారికి అనుకూలంగా వారికి నచ్చిన విధంగా ఉండే అవకాశాలు తక్కువగా కనపడుతున్నాయి. సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం ఈ వారం ప్రతికూలంగా ఉంది. అలాగే మీ సంతానానికి కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, ఆల్రెడీ మీ సంతానానికి గనక వివాహం అయిపోతే వారి యొక్క వైవాహిక జీవితం గురించిన ఆలోచన మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ అందులో వాళ్ళకి ఒడిదుడుకులు ఉండే అవకాశం కూడా కనపడుతుంది. మీ సంతానం కనుక ఉద్యోగస్తులైతే వారికి కొంతవరకు అనుకూలత, వారు ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నం చేయటం అనేది కూడా మనం గమనించవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే చేస్తున్న ప్రయత్నాల కంటే కూడా ఉన్న ఉద్యోగంలోనే వాళ్ళు కనుక కంటిన్యూ చేస్తే వారికి బాగుంటుంది. భార్యాభర్తల మధ్యన కొంత అనుకూలత కనపడుతుంది, ఒక సామరస్యంగా ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఆర్థికంగా కూడా వీరికి కొంత అనుకూలత ఉంది. అలాగే అనుకున్న విధంగా పనులు పూర్తి కావడానికి వీళ్ళు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. అయితే కొద్దిగా సమయం అయితే పడుతూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఈ రాశి వారు ముఖ్యంగా రాహుకి సంబంధించి వీరు పరిహారం చేసుకోవాలి. రాహు జపం చేయించుకోండి. అలాగే కుదిరితే రాహుకేతు సంబంధంగా పూజ చేయించుకునేందుకు ప్రయత్నం చేయండి. శ్రీకాళహస్తి కానీ లేకపోతే ఎక్కడైనా సరే రాహుకేతు పూజ చేసే చోటకి వెళ్ళి అక్కడ మీరు రాహుకేతు పూజ చేయించుకోవటం వలన మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. శ్రీకాళహస్తి వెళ్ళగలిగేవారు తప్పకుండా వెళ్ళండి. ఇంకా మనం ధనురాశి వారికి చూద్దాం. ఇంకా ధనురాశి వారికి కనుక మనం చూసామనంటే ధనురాశి వారికి ఇక్కడ ఇబ్బంది ఏమిటి అని అంటే మాకేమీ లేదు అంటారు. కానీ ఎందుకు సంతోషంగా లేరు అంటే వాళ్ళకి సమాధానం ఉండదు. తెలిసినా కూడా కొంత క్వైట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే వాళ్ళ మనసులో అనేక రకాల ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. అనేక రకాలుగా వాళ్ళని వాళ్ళు మార్చుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. జరుగుతున్న విషయాలు వాళ్ళని కొంత హర్ట్ చేస్తూ ఉంటాయని మనం చెప్పుకోవాలి. కాబట్టి భార్యాభర్తల మధ్యన అనుకూలతతోటే మొదలు పెడదాము. కాంప్రమైజ్ అవుతారు అని చెప్తాను, కానీ ఆ రిలేషన్షిప్లో హ్యాపీనెస్ ఉంటుంది అని చెప్పడానికి లేదు. కాంప్రమైజ్ అయి ఉంటారు, కలిసిన ప్రయాణం చేస్తూ ఉంటారు అని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. సంతానానికి సంబంధించి మాత్రం చక్కటి అభివృద్ధి కనపడుతుంది. ఉద్యోగస్తులకి కూడా చాలా వరకు అనుకూలత కనపడుతుంది. ఆర్థికంగా కూడా మీకు అనుకూలత ఉందని చెప్పుకోవచ్చు. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే సంతానం వారి యొక్క విద్య గురించిన కాన్సన్ట్రేషన్ చేయటము, వేరే ఎగ్జామ్స్ లాంటివి రాయటము, విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నం చేయటం కనపడుతోంది. మీ పరంగా మీరు కూడా కొన్ని ఫర్మ్ డెసిషన్స్ తీసుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. అనుకున్న విధంగా జీవనం సాగినప్పుడు వేరే వేరే డెసిషన్స్ తీసుకొని మేము ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఒక ప్రయత్నం మాత్రం మీరు ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. వారంలో ప్రతికూలత అని చెప్పను, బట్ ఇందాక నేను చెప్పినట్టుగానే ఏం కావాలి అనే దాని మీద ఒక క్లారిటీ ఉండదు. అలాగే దాని గురించి క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉంటారు. అయితే మిగతా అన్ని విషయాలు చేస్తున్నామా అంటే, ఏదైనా పనులు జరుగుతున్నాయా అంటే జరుగుతున్నాయి, ఏదైనా పని చేస్తున్నారా అంటే చేస్తున్నాము. అంటే ఏంటంటే చేస్తున్నారు, బట్ అది మీకు ఎటువంటి ఆనందాన్ని ఇవ్వటం లేదనమాట. మానసిక ఆనందం అనేది కూడా ఒకటి ఉంటుంది కదా, కాబట్టి మానసిక ఆనందం అనేది మీకు ఈ రాశి వారికి కొద్దిగా తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా కొంతవరకు అనుకూలత అయితే ఉంది. అలాగే మిగతా విషయాలలో కూడా మీరు ఇంకా పాజిటివ్గా ఉండే ప్రయత్నం ఖచ్చితంగా చేయండి. ఇంకా ఈ రాశి వారు కూడా ఇష్టదేవతారాధన చేస్తూ ఉండాలి. అలాగే ఈ రాశి వారు ముఖ్యంగా ఇక్కడికి వచ్చేటప్పటికల్లా కందులు దానం ఇవ్వటము, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటము వీరికి చాలా చక్కటి రిజల్ట్స్ ఇస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కనుక మనం చూసామనంటే మకర రాశి వారికి ఉద్యోగస్తులకి ఇబ్బందులతోటే మొదలవుతోంది. ఇబ్బందుల్లో ముఖ్యంగా ఆ ఇబ్బందులనే చెప్పుకోక్కర్లేదు, ఎందుకంటే ఈ రాశి వారికి కొంతమంది వివాహం అయ్యేందుకు కూడా అవకాశాలు ఉన్నాయి కనుక పూర్తిగా ఇబ్బంది పడతారు అని చెప్పను, లీవ్స్ లాంటివి తీసుకుంటారు అని చెప్పచ్చు. అలాగే చేస్తున్న ఉద్యోగం మానేయటం కానీ, లేకపోతే ఉన్న ఉద్యోగంలోనే మార్పులు రావటం కానీ వీళ్ళకి కనపడుతుంది. అయితే ఇక్కడ ఇదే మీకు కొంత కంటిన్యూ అవుతుంది. ఇరవై ఆరో తారీఖు నుంచి మాత్రం ఆర్థికంగా కొంత అనుకూలత ఉంటుంది. భార్యాభర్తల మధ్యన కూడా కొంత అవగాహన వస్తుంది. మెయిన్గా గమనించాల్సింది ఏంటంటే కుజుడు ఎప్పుడైనా సరేనండి సప్తమంలో ఉన్నప్పుడు ఆ భార్యాభర్తల మధ్యన చాలా వరకు డిస్టర్బెన్సెస్ తెస్తూ ఉంటాడు. అలాగే ఆరోగ్యానికి సంబంధించి భార్య కానీ భర్తకు కానీ ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందుల్ని కూడా ఇస్తూ ఉంటాడు. ఇవి కొంచెం దీర్ఘకాలికంగానే ఉంటాయి, కొంచెం మనసుని ఆ ఇబ్బంది పెట్టేవే ఉంటాయి అన్నమాట. కొంచెం మనం భయపడే విధంగా ఉంటాయి. ఆ అలాగే కొంత లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ తీసుకునే అవకాశాలను కూడా కలిగిస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ మకర రాశి వారు ముఖ్యంగా భార్య కానీ భర్త కానీ వారి యొక్క అనారోగ్యం గురించి సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోవటము, నెగ్లెక్ట్ చేయకుండా ఉండటము ఇది అవసరము. అలాగే మీరు కనుక ఉద్యోగం లాంటిది చేస్తూ ఉంటే, మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగం లాంటిది కనుక చేస్తూ ఉంటే వారికి మాత్రం ఉద్యోగంలో అంత అంత పాజిటివ్గా ఉంటుంది అని చెప్పడానికి కనిపించటం లేదు. అంటే వీరికి కూడా ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉంటాయి. లేదా వీళ్ళు కూడా లీవ్స్ పెట్టడం, లేకపోతే ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోవటం వలన ఉద్యోగంలో వీళ్ళు ఎక్కువగా శ్రద్ధ కనపరచలేకపోవడం, లేకపోతే లాంగ్ టర్మ్ లీవ్స్ లాంటివి పెట్టడం, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. కాబట్టి మకర రాశి వారు ముఖ్యంగా వారి భర్త కానీ భార్య కానీ వారి యొక్క ఆరోగ్యం గురించి, వారి ఉద్యోగం గురించి జాగ్రత్త తీసుకోవాలి. ఇక్కడ మెయిన్గా సంతానానికైతే అనుకూలత కనపడుతుంది, విద్యార్థులకు అనుకూలత కనపడుతుంది, ఉద్యోగస్తులకి ఇందాకే మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే ఆర్థికంగా అనుకూలత ఉన్నా కూడా ఈ వారం అంతా కూడా ఆరోగ్యం మీదే ఎక్కువగా ఫోకస్ అనేది కనపడుతుంది. ఆరోగ్య పాశుపత రుద్రాభిషేకం చేయించుకోండి, శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారికి సాయంత్రం వేళల్లో దీపం వెలిగించే ప్రయత్నం చేయండి. ఇంకా మనం కుంభరాశి వారికి చూద్దాం. కుంభరాశి వారికి కనుక మనం చూస్తే కుంభరాశి వారికి కూడా వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు, ఎంగేజ్మెంట్స్ లాంటివి అయ్యే అవకాశాలు, అలాగే కొంత ఎవరినన్నా ఇష్టపడి ఉంటే వాళ్ళతోటి పెద్దవారు కూడా యాక్సెప్ట్ చేసి వాటిని యాక్సెప్ట్ వాటిని ఎస్ చెప్పటం, మీరు కూడా మ్యారేజ్కి లేకపోతే ఎంగేజ్మెంట్కి రెడీ అవ్వటం, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకి సంబంధించి మాత్రం అనుకూలత ఉంది, చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. వీళ్ళకు కూడా లీవ్స్ లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా గవర్నమెంట్ రంగాలలో ఉన్న వాళ్ళకి మాత్రం పనులు పూర్తవుతూ ఉంటాయి, కానీ ఇవి కొంత ఆలస్యంగా పూర్తవుతుంటాయి. పనులు అవుతూ ఉంటాయి కానీ ఆలస్యంగా పూర్తవుతూ ఉంటాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రం బ్రేక్స్ తోటి జాబ్స్ ఉండటం, లేకపోతే ఆప్షనల్గా ఉండటం, లేకపోతే హైబ్రిడ్ ఉండటం, లేకపోతే ఇట్లాంటివి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండటం, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. కాంట్రాక్ట్స్ లాంటివి రావటం ఇలాంటివి ఉంటాయి తప్ప పర్మనెంట్ జాబ్స్ వచ్చే అవకాశాలు మాత్రం కొంచెం వీరికి తక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో మార్పులు ఖచ్చితంగా కనపడుతున్నాయి. అలాగే లీవ్స్ లాంటివి పెట్టే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇంకా ఆర్థికంగా కనుక మనం చూసుకున్నామనంటే రుణాలు తీసుకునే అవకాశం ఎక్కువగా కనపడుతుంది, కోర్టు కేసులు ఉండే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అలాగే కొంత మీరు అనుకున్న విధంగా అంటే మీకు కూడా ఎలా ఉంటారు అంటే శత్రువులు అధికంగా ఉండటం, అయితే ఈ శత్రువులందరూ కూడా ఒక మాట అంటే మీరు నమ్మిన వాళ్ళే, ఒక రకంగా చెప్పాలంటే మిమ్మల్ని మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని అంతగా సహకరించకపోవటం, వాళ్ళు మీకు సమయానికి హెల్ప్కి రాకపోవటం, ఇలాంటివి కనపడుతూ ఉంటాయి. లిటిగేషన్స్ లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ల్యాండ్కి సంబంధించిన లిటిగేషన్స్, కోర్టు కేసులు ఇవి ఎక్కువగా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈ రాశి వారికి మాత్రం ఈ వారం కొంచెం ప్రతికూలంగా ఉందని చెప్పొచ్చు. ఓన్లీ థింగ్ వివాహానికి బాగుంటుంది, ఎంగేజ్మెంట్స్కి బాగుంటుంది, ఉద్యోగస్తులకి కానీ మిగతా విషయాలలో కానీ అనుకూలత ఉన్నా కూడా మీరు కోరుకున్న విధంగా ఉండ ఉండకుండా ఉంటుంది. కుటుంబానికి సంబంధించి కంఫర్ట్ జోన్ అయితే కనపడుతుంది. అయితే ఇక్కడ మెయిన్గా కోర్టు కేసులు, పోలీసులు ఇలాంటివి ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు కూడా శివాలయంలో స్వామివారిని అర్చించటం, అలాగే ప్రదోషపు వేళలో ఆలయంలో దీపారాధన చేయటం, దాన ధర్మాలు చేయటం వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి కనుక మనం చూసామంటే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం కొంత అనుకూలంగా ఉంటుంది. స్థానచలనం ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశం కనపడుతుంది. అలాగే సంతానానికి అనుకూలత కనపడుతుంది. భార్యాభర్తలు కొంచెం దూరంగా ఉండే అవకాశాలు వృత్తిరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ కనపడుతుంది. కోర్టు కేసులు ఏవైనా ఉంటే అవన్నీ కూడా కొంత పోస్ట్పోన్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే పనులు ఏవైతే మీరు పూర్తి చేసి ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ కూడా మెల్లమెల్లగా పూర్తి అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొత్త ప్లేస్కి కొత్త తీరికి వెళ్ళబోతున్నారు. బట్ ఓవరాల్గా చూసుకున్నాము అని అంటే ఇక్కడ మీరు వెళ్ళినా కూడా మళ్ళీ సేమ్ సిట్యుయేషన్స్ని ఎదుర్కొంటూ ఉంటారు. అంటే ఏవైతే మీకు నచ్చవో, ఏవైతే మీరు చెయ్యకూడదు అనుకుంటారో అవే పనులు మీరు చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాగే మీరు కాంప్రమైజ్ కూడా అయ్యి కొంత చేసేందుకు కూడా అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగ అవకాశాలు కొంతవరకు వచ్చేందుకు ఉన్నాయి. చేస్తున్న ఉద్యోగంలో కూడా కొంత ఇందాక నేను చెప్పినట్టుగా మీకు ఇష్టం లేకపోయినా కూడా మీరు పనులు చేయటం అనేది కనపడుతుంది. అలాగే ఉద్యోగంలో మార్పులు చేర్పులు ఉండటం, స్థానచలనం ఉండటం ఎక్కువగా కనపడుతుంది. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులను కలిసే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే కొంత కాలక్ష అంటే కొంత కొంచెం ప్లెజర్ ట్రిప్స్ లాంటివి కూడా వెళ్ళేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ఇంకా మీ యొక్క సంతానము విదేశాలకు వెళ్ళాలన్నా ఇలాంటివి ఇవన్నీ కూడా కొద్దిగా సమయం పడతాయండి. మెల్లగా వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. ఈ వారం అయితే మనకు అలాంటివి ఏవి కనిపించటం లేదు. కాబట్టి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలి? వీళ్ళు నెమ్మదిగా ఉండండి, పనులు మెల్లమెల్లగా పూర్తవుతాయి. ఇష్టదేవత ఆరాధన చేస్తూ ఉండండి, ఆలయ దర్శనం చేసుకుంటూ ఉండండి. చాలా వరకు కూడా ఇలాగా మనకి ఆటంకాలు ఉన్నప్పుడు, పనులు కాకపోయి ఉన్నప్పుడు, లేకపోతే పనులు ఇంకా మనకి మంచిగా పూర్తి కావాలన్నప్పుడు, ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నప్పుడు మనం హనుమంతుడిని ఆరాధించాలి. కాబట్టి పవమాన సూక్తం చదువుతూ ఉండటం కూడా మీకు మంచి రిజల్ట్స్ని కలిగిస్తుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.